హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికంటే ఈరోజు ఇంకా ఆంధ్ర మరియు తెలంగాణలో ఇంకా భారీగా బంగారం వెండి ధరలు అనేవి తగ్గాయి అనమాట. అంటే నిన్న ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన పదిహేను రూపాయలు తగ్గితే ఈరోజు ఒక గ్రామ్ పైన ముప్పై రూపాయలు అయితే తగ్గిందనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు డీటెయిల్గా తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది కదా. సో తప్పనిసరిగా షేర్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల రూపాయల తగ్గుదలతోని ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల రెండు వందల నలభై రూపాయల తగ్గుదలతోని అరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే ముప్పై రూపాయల తగ్గుదలతోని ఒక గ్రామ్ ఎనిమిది వేల నూట ఎనభై ఐదు రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల అరవై నాలుగు రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల ముప్పై రూపాయల తగ్గుదలతోని ఎనభై తొమ్మిది వేల రెండు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలోని తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదివేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు తగ్గితే వెండి ధరలు అనేవి గత రెండు మూడు రోజుల నుంచి కూడా స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా స్థిరంగా ఉన్నాయి. వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఈరోజు మనకు వచ్చే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవి అనమాట. ఓకేనా, మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.